థర్టీ టూ సీసీటీవీ కెమెరా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్లో వచ్చిన మన కల్వకుర్తి డిఎస్పి వెంకటేశ్వర్ గారికి తర్వాత మన సిఐ వెదండ విష్ణువర్ధన్ రెడ్డి గారికి సిఐ కావకుర్తి నాగార్జున గారికి ఇక్కడ లోకల్ ఎస్ఐ శంషెడ్డి గారికి తర్వాత అందరు ఎస్ఐ ఫ్రమ్ కాల్వకుర్తి సబ్ డివిజన్ మరియు మన పోలీస్ సిబ్బంది అలాగే ఈ ప్రోగ్రాంలో వచ్చిన మన చార్కొండ గ్రామ ప్రజలు ప్రజాప్రతినిధులు బిజినెస్ పర్సన్స్ సంఘాల నుంచి వచ్చిన అందరూ అండ్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం మొదటి నేను మన లోకల్ ఎస్ఐ శంశం గారికి మరియు ఎవరైనా ఈ ప్రాజెక్ట్ గురించి డొనేషన్ ఇచ్చారో అందరికీ కంగ్రాజిస్ట్రేషన్ అండ్ ధన్యవాదాలు ఎందుకంటే ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ ఇక్కడ చేరకొండ ప్రజలు తీసుకున్నారు ఒక గ్రామ పంచాయత్ మండల్ హెడ్ లో ఇంత పెద్ద థర్టీ టూ కెమెరా మన నాగర్కూలు డిస్టిక్లో ఇక్కడ కూడా ఇన్స్టాలేషన్ చేయలేదు ఇప్పుడు సో ఇది పెద్ద థర్టీ టూ కెమెరాస్ అది చాలా నెంబర్స్ ఉన్నాయి ఐ థింక్ అది మన అంగర్ చౌక్లో అన్ని కార్నర్స్ చౌక్ చౌరాస్తా ఈ థర్టీ టూ కెమెరాస్లో కవర్ అయింది ఈ కెమెరాస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన ట్రాడిషనల్గా పోలీసింగ్ నడుస్తుంది మన రెగ్యులర్ పోలీసింగ్ ఇన్వెస్టిగేషన్ ఎవరైనా విట్నెస్ చూస్తారు లేదా డాగ్స్ స్పాట్ అన్నీ మొత్తం నడుస్తుంది బట్ ఇప్పుడే ఎట్లా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అయితే మన పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఇది టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కావాలి ఈ సిసిటీవీ కెమెరా మన చాలా నిరాళ గురించి చాలా ఇంపార్టెంట్ అది మీకు అందరికీ తెలుసు మర్డర్ కేస్ కానీ రోడ్ యాక్సిడెంట్ కేసెస్ కానీ హిటాన్ రన్ యాక్సిడెంట్ కేసెస్ కానీ మిస్సింగ్ కేసెస్ కానీ రకరకాల ట్రై ఇక్కడ జరుగుతుంది ఈ కల్వకుర్తి ప్రాంతంలో ఇది కొత్త హైవేస్ ఉన్నాయి మరియు ఇక్కడ శ్రీశైలం హైవే కల్వకుర్తి జడ్చర్ల హైవే ఇక్కడ చార్కొండలో కూడా నాలుగో నల్గొండ చార్కొండ హైవే ఈ అన్ని చోట్ల రెగ్యులర్గా రోడ్ ప్రమాదం కూడా జరుగుతుంది చాలా టైంలో నైట్ టైంలో యాక్సిడెంట్ జరిగితే ఎవరైనా హిట్ పోతున్నారు అది వెహికల్ డిటెక్షన్ కూడా చాలా కష్టం అది సో ఇది ఒకటి ఛాలెంజ్ ఇవన్నీ మొత్తం డిటెక్షన్ కావాలి అంటే కెమెరా చాలా యూజ్ఫుల్ ఒక కెమెరా మన హండ్రెడ్ పోలీస్ పర్సనల్ యాక్అప్ అని ఒక కెమెరా చేస్తున్నారు ఇది హండ్రెడ్ పోలీస్ పర్సన్ కూడా అది డిటెక్షన్ కాలేదు ఈ థింగ్ ఒక కెమెరా డిటెక్ట్ చేస్తున్నారు సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ నేను కూడా ఇక్కడ వచ్చిన తర్వాత మన అందరు ఆఫీసర్లో నేను రిక్వెస్ట్ చేశాను మన పోలీస్ డిపార్ట్మెంట్ టార్గెట్ అంటే ప్రతి గ్రామంలో మన నాగర్కన్నూర్ డిస్టిక్లో ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్ సిక్స్టీ విలేజెస్ ఉన్నాయి ఈ ప్రతి గ్రామ గ్రామంలో కనీసం ఫోర్ కెమెరాస్ కావాలి అట్లీస్ట్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో ఇంపార్టెన్స్ చూడొస్తారు ఈ ప్రతి గ్రామంలో మన కెమెరా ఇన్స్టాల్ చేయడానికి నేను అందరు ఆఫీసర్లో కూడా రిక్వెస్ట్ చేశాము మరియు ఇప్పుడే రీసెంట్లీ కూడా నేను అందరు సీనియర్ ఆఫీసర్ సిఐ డిఎస్పి మన ఆధర్ వింగ్ ఆఫీసర్స్ ఈఆర్ నుంచి చాలా మంది ఆఫీసర్ ఉన్నారు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి ఒక విలేజ్ అడాప్ట్ చేయండి ఆ విలేజ్లో పోయి అక్కడ ఒక గ్రామ్ సగ కండక్ట్ చేసి అక్కడ నుంచి డొనేషన్ కలెక్ట్ చేసి కెమెరా ఇన్స్టాల్ చేయండి అది కూడా మేము ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము సో ఈ ఇయర్ ఇయర్ వన్ వరకు ఇయర్ఎండ్ వరకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఎండ్ వరకు మన మొత్తం గ్రామంలో మన నాగర్కర్నూర్ డిస్టిక్లో అట్లీస్ట్ ఫోర్ టు సిక్స్ కెమెరా ఉందా కావాలి అదే ఉద్దేశంతో మన పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తున్నాము సో ఇక్కడ నేను ఈరోజు చాలా సంతోషం ఈ చార్కొండ అది మొదటి ఇది ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ముప్పై రెండు కెమెరా ఈరోజు ఇన్స్టాలేషన్ చేశారు సో ఖచ్చితంగా ఈ ఇనిషియేటివ్ చాలా హెల్ప్ఫుల్ ఇది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ లేదా వేరే డిపార్ట్మెంట్ కోసం కాదు ఈ మీకోసం ఉంది అది ఏదైనా దొంగతనం అయితే ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ తర్వాత యాక్సిడెంట్ కేసు అయితే మిస్సింగ్ కేసు అయితే ఏదైనా హరాస్మెంట్ లేదా స్కూల్ పిల్లలు ఏదైనా న్యూస్ అని చేస్తారు డ్రంక్ అండ్ డ్రైవ్లోనే పోతున్నారు హై స్పీడ్లో పోతున్నారు ఇవన్నీ మొత్తం డీటెక్ అది ప్రతి ప్లేస్లో మన పోలీస్ పర్సన్ పని చేయడానికి కష్టం అది ప్రతి ప్లేస్లో పోలీస్ పర్సన్ ఉంటే వాళ్ళ పైన యాక్షన్ చేయడం చాలా కష్టం బట్ తర్వాత ఎవరైనా పబ్లిక్ నుంచి కంప్లీట్ వస్తే మన సీసీటీవీ కెమెరా వెరిఫై చేయొచ్చు దీంట్లో ఐడెంటిఫై చేసి ఆ కల్ప్రిట్ పైన యాక్షన్ చేయాలి సో ఇది చాలా యూస్ఫుల్ ఉంది ఖచ్చితంగా ఈ మన చార్కొండ అభివృద్ధి కోసం ఈ తర్వాత ఈ అందరికీ ఇక్కడ సుఖాంతి కోసం మీకు పీస్ఫుల్ లైఫ్ కోసం ఇది కెమెరా చాలా యూస్ఫుల్ అయితే ఇది మోటివేషన్తో నేను అది కూడా అరిపెట్టిన కూడా అందరూ ఈ ఇనిషియేటివ్ తీసుకొని మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోకల్ ఎస్ఐ కానీ వేరే సీనియర్ ఆఫీసర్ మీ దగ్గరికి వస్తారు గ్రామ సభ కూడా పెడతారు మీ అందరి చుట్టుపక్కల గ్రామంలో ఈ మండల్ లో అన్ని గ్రామంలో ఈ ఒక స్మాల్ డొనేషన్ చేస్తే ఈ ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా ఈ తొందరగా ఈ సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్ కూడా అయితే సో మరి ఒకసారి నేను మన లోకల్